Welcome to Prasu kitchen. రెగ్యులర్గా చేసుకునే సొరకాయ కుర్మాలా కాకుండా స్పెషల్గా పాలు పోసి సొరకాయ కుర్మని చేసి చూపిస్తున్నాను. ఈ కుర్మాకి లేతటి సొరకాయని సెలెక్ట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా పైన ఉన్న లేయర్ని పీలర్తో తీసేయాలి. మొత్తం పీల్ చేసిన సొరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలను, వెల్లుల్లిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక డేక్షాని పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాల్ని వేసుకోవాలి. అలాగే ఆనియన్ పీసెస్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయిన తర్వాత మనము సొరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ సీజన్లో తప్పకుండా ట్రై చేయండి. సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము కల్లుప్పుని వేసేసుకుందాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపుని వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసిన తర్వాత సొరకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కల్లోంచి వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. సొరకాయ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు టమోటాను యాడ్ చేసుకోవాలి. టమోటాని కాస్త మగ్గించుకున్న తర్వాత టేస్ట్కి సరిపడంత కారం పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీలు, వెల్లుల్లి ముద్దని యాడ్ చేసుకోవాలి. మొత్తం పేస్ట్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సొరకాయకి వాటర్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సొరకాయ వాటరీ వెజిటేబుల్ కాబట్టి.
ఇప్పుడు గరిటెతో బాగా కలిపి ప్లేట్ పెట్టేసి ఇంకాస్త ఉడకనివ్వాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. పాలను వేసుకొని వాళ్ళైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పాలను యాడ్ చేస్తే చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం ఒక కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. పాలని పోసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పచ్చి పాలు కాకోకుండా కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. Thank you for watching.